నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మాయి.
గురుగారు, అక్షింతలు అన్నాక రంగులు రకాలు ఉంటాయా?
అక్షింతలు అన్న పదం వింటే ఇందులో రంగులు రకాలు తెలిసి వస్తాయి. అక్షింతలు బియ్యపు గింజని పైన ఉండే పొట్టు తొలగిస్తే అది మనకు లభిస్తుంది. ధాన్యం ఆ పొట్టుతో ఉండేది. పొట్టు మాయ, ఎన్విరాన్మెంట్, లోకం, జగత్తు. తొలగిస్తే బియ్యపు గింజ. ఏముంది వడ్ల గింజలో బియ్యపు గింజ అంటూ ఉంటారు. ఏదైనా రహస్యం చెబితే, ముచ్చట చెబితే ఏమిటో అన్నారు, ఏముందండి వడ్ల గింజలో బియ్యపు గింజ అంటూ ఉంటారు. పొట్టు ఉంటే ఆ గింజకి మళ్ళీ పుట్టే శక్తి ఉంటుంది. పెసలు పొట్టుతో ఉంటే అవి భూమిలో పడితే మళ్ళీ మొలుస్తాయి. పొట్టు తీసేసామా మళ్ళీ మొలవవు కదా. అలాగే శనగలు పొట్టు, కందులు పొట్టు ఉంటే మళ్ళీ పుడతాయి. బియ్యపు గింజకి పైన ఉండే ఈ పొట్టు తీసేశాక బియ్యపు గింజ అది విరిగిపోతుంది, మళ్ళీ పుట్టదు, మట్టిగా మారిపోతుంది. విరగకుండా దానికి నెయ్యి లేదా నూనె, పసుపు, కుంకుమ తాటించినట్లయితే అవి అక్షింతలుగా మారతాయి. క్షతము అంటే అంతం అయ్యేది, అక్షతము అంతం కానిది, కలకాలం ఉండేది. నైతత్పురుష సమాసం. ఈనాటి కాలంలో ఈ రంగురంగుల ముగ్గులతో, రంగురంగులతో కలిపిన బియ్యం, రంగురంగుల అక్షింతలు మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా కర్ణాటక ప్రాంతంలో, మహారాష్ట్ర ప్రాంతంలో బీదరు, నాందేడ్, పర్భణి, గాణగాపూర్ ఇలాంటి క్షేత్రాలలో రంగురంగుల బియ్యాలను అక్షింతలుగా వాడడం మనం గమనిస్తూ ఉన్నాం. అలా వాడకూడదు, అది దోషం. సనాతన సంప్రదాయంలో భద్ర అన్న పేరిట కొన్ని ముగ్గులు వేసే సమయంలో తంత్రశాస్త్రాన్ని అనుసరించి కొన్ని ముగ్గులు వేస్తారు. సర్వతోలింగ భద్ర ఒక ముగ్గు, పంతొమ్మిది గీతలు వరుసలుగా, పంతొమ్మిది గీతలు అడ్డలుగా ఇలా గీసి ఆయా డబ్బాలలో రంగురంగులు ఆకుపచ్చ, నలుపు, తెలుపు, ఎరుపు, పసుపు ఇలా ఆయా రంగులలో నీలం, ఆ రంగులు మిళితం చేసిన బియ్యం కాకుండా పూర్వం ఆ రంగులలో లభించేటటువంటి ధాన్యాన్ని పోసేటటువంటి వారు. సిరిశనగపప్పు కాషాయం రంగు, ఆకుపచ్చ రంగు పెసలు, పసుపు కందులు, ఎరుపు ఇలా ఆయా ధాన్యాన్ని పోసేటటువంటి వారు. నలుపు నల్ల నువ్వులు.
ఇప్పుడు రంగులు దొరుకుతున్నాయి కాబట్టి ఆ రంగులను ఈ బియ్యంలో కలిపేసేసి రకరకాలుగా రంగురంగుల అక్షంతలు ఇచ్చేసి పెళ్ళిళ్ళ సమయంలో అన్నట్టు అమ్మాయి మ్యారేజెస్ వివాహాల్లో కూడా అమ్మాయి అబ్బాయి తలంబ్రాలు పోసుకునేటప్పుడు ఈ రంగురంగుల బియ్యం తీసుకువచ్చి వారి నెత్తుల్లో పోసేసి కెమెరామన్లు విధ్వంసం పుట్టిస్తున్నారు. కెమెరామన్ దోషం కాదు ఇక్కడ, దోషమంతా ఆ కుటుంబాలదే. కలర్ఫుల్గా చేసుకుందాం, స్ప్లాష్ అంటాం మనం ఆంగ్లంలో, లైఫ్ ఈ స్ప్లాష్, మిరకల్. ఇలాంటి అత్యుత్సాహానికి పోయి, అతి తెలివితేటలకు పోయి శాస్త్రానికి విఘాతం కలిగించే విధంగా వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నారు. తప్పు, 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 ఇలా చెయ్యకూడదు. ఎవరైనా నల్లని అక్షింతలు నెత్తిలో వేసుకుంటారా? నలుపు ఎందుకు వాడేది? అక్షింతలు పసుపు రంగులో ఉండాలి. అక్షింతలు ఎరుపు రంగులో ఉన్నాయా? ఉపవాస వ్రతంతో కూడుకుని ఉన్నప్పుడే ఎరుపు రంగు అక్షింతలను వాడాలి. తెల్లని అక్షింతలు కూడా ఉన్నాయా? శివరాత్రి నాడు శివుడికి ప్రీతికరంగా తడిపిన తెల్లని బియ్యమును అక్షింతల వల్ల వినియోగిస్తారు. అక్కడ పసుపు లేదు, కుంకుమ లేదు. కాబట్టి ఎరుపు, పసుపు, తెలుపు ఈ మూడు రంగులకు సత్వము, రజస్సు, తమస్సు అనే గుణాలను ఆపాదించి వీటిని మాత్రమే వినియోగించాలి అని చెప్పింది. కానీ నల్లని అక్షింతలు, ఆకుపచ్చని అక్షింతలు, నీలం రంగు అక్షింతలు ఇలా సమస్త పనికిమాలిన ఆలోచనలతో నేటి కాలంలో వినియోగిస్తున్నారు. అలా వినియోగించకూడదు. అందువలన ఆయుక్షీణం, రోగకారకం అంటుంది శాస్త్రం. ఇది సమాధానం.
ధన్యవాదాలు గురువుగారు.
కృష్ణార్పణం.